నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్ నుంచి ఇండియాకు సామాన్లు పంపించాలనుకునే వారికి గుడ్ news. ప్రస్తుతం యూసఫ్ కార్గోలో స్పెషల్ ఆఫర్లు నడుస్తూ ఉన్నాయి. అలాగే మీరు ఇంటికి పంపించే వస్తువులు ఏవైతే ఉన్నాయో ఇక్కడ తూకం వేసి ఎలా తీసుకుంటారో ఇండియాలో కూడా మీ ఇంటి వద్ద తూకం వేసి అలాగే జాగ్రత్తగా భద్రంగా మీ సామాన్లను మీ ఇంటికి చేరుస్తారు. ప్యాకింగ్ ఫ్రీ, ఎటువంటి పోర్ట్ ట్యాక్స్ కానీ ఇన్సూరెన్స్ ఛార్జీలు కానీ డాక్యుమెంటేషన్ ఛార్జీలు లేవు. ఏ కార్గో మరియు సి కార్గో కలదు. మాలియా మరియు కైతాన్ ప్రాంతాలలో యూసఫ్ కార్గో ఉంది. ఇంకెందుకు ఆలస్యం, స్క్రీన్ మీద కనపడే నెంబర్లకు వెంటనే సంప్రదించండి. నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లో కొత్త చట్టం అమల్లోకి వచ్చింది. కువైట్లో ఎవరైనా ఇలా చేస్తే కానీ జైలు శిక్ష మరియు జరిమానా విధిస్తామని చెప్పి మంత్రిత్వ శాఖ హెచ్చరించింది. వివరాల్లోకి వెళితే కువైట్లో డిజిటల్ కామర్స్ చట్టం కింద వాణిజ్య పరిశ్రమల మంత్రిత్వ శాఖ కొత్త నిబంధనలు ప్రకటించింది. ఆన్లైన్ వ్యాపారాలు, ఎలక్ట్రానిక్ ప్రకటనలు మరియు వినియోగదారులపైన సోషల్ మీడియా ప్రభావాన్ని పర్యవేక్షించడం లక్ష్యంగా వీటిని తీసుకుని వచ్చినట్లు తెలిపారు. వినియోగదారులను మోసం చేసే లేదా తప్పుదారి పట్టించే ఏవైనా ప్రచారాలలో ఇన్ఫ్లుయెన్సర్లను ఉపయోగించడాన్ని చట్టంలోని కీలక నిబంధన నిషేధిస్తూ ఉంది. మనీ లాండరింగ్ నిరోధక rules, Central Bank of Kuwait నిబంధనలకు అనుగుణంగా సురక్షితమైన పద్ధతుల ద్వారా మాత్రమే ఇన్ఫ్లుయెన్సర్లకు అన్ని చెల్లింపులు చేయాలని సూచించారు. కువైట్లోని అన్ని వాణిజ్య కార్యకలాపాలను నియంత్రించే కొత్త చట్టం ఆన్లైన్ వాణిజ్యం పైన స్పెషల్ ఫోకస్ పెట్టనుంది. వినియోగదారుల రక్షణ, ఆన్లైన్ ప్రకటనలు, ఎలక్ట్రానిక్ చెల్లింపులు, కాపీరైట్ మరియు డిజిటల్ ప్లాట్ఫామ్లు, వేలంపాటల నిర్వహణ కోసం వివరణాత్మక రూల్స్ను నిర్దేశించింది. ప్రస్తుతం మనం చూసుకుంటే సోషల్ మీడియా వేదికగా మనం చూసుకుంటే కానీ కొంతమంది తప్పుడు ప్రకటనలు అయితే చేస్తూ ఉంటారన్నమాట. ఏదైనా ఆన్లైన్లో వస్తువులు అమ్మడం కానీ లేకపోతే ఒక ప్రోడక్ట్ గురించి రివ్యూ ఇచ్చేటప్పుడు ఇది ఒరిజినల్ అని చెప్పేసి అలాగే డూప్లికేట్ అయితే మనకు పంపిస్తూ ఉంటారన్నమాట. ఆన్లైన్ ప్రకటనల ద్వారా ఎవరైతే ఇచ్చేవారు ఎవరైతే ఉన్నారో వాళ్ళు చాలా జాగ్రత్తగా ఉండాలని చెప్పేసి కువైట్లో మనం చూసుకుంటే మన తెలుగువారు కూడా ఆన్లైన్ ద్వారా అయితే బిజినెస్ చేస్తూ ఉన్నారన్నమాట. ఇటువంటి వారు వినియోగదారులకు ఒరిజినల్ ప్రోడక్ట్ను అందించాలని చెప్పేసి, అలాగే మీరు చేసే ప్రకటన ఏదైతే ఉందో వినియోగదారులను తప్పుదారి పట్టించే ప్రకటన అయి ఉండకూడదని చెప్పేసి అధికారులు తెలుపుతూ ఉన్నారు. ఎవరైనా ఇలా చేస్తే కానీ నకిలీ కంటెంట్ ప్రచురించే వారిపైన కఠినమైన చర్యలు తీసుకుంటారు. అటువంటి వారికి ఒక సంవత్సరం వరకు జైలు శిక్ష, వెయ్యి నుంచి పదివేల కువైట్ దినార్ల వరకు జరిమానాలు, ఆన్లైన్ స్టోర్ను సీజ్ చేస్తామని చెప్పి అధికారులు హెచ్చరించారు. చాలామంది మనం చూసుకుంటే ఆన్లైన్ స్టోర్ పెట్టేసుకొని ఎటువంటి అనుమతులు లేకుండా ఊరగాయలు కావచ్చు, హెయిర్ ఆయిల్ కావచ్చు, రకరకాల పచ్చళ్ళు కానీ లేకపోతే రకరకాల వ్యాపారాలు చేస్తూ ఉన్నారు. వాటికి ఎను ఎటువంటి అనుమతి ఉండదన్నమాట. అనుమతి లేకుండా అయితే కస్టమర్లకు అమ్ముతూ ఉంటారు. అటువంటి వారికి ఇటువంటి నిబంధనలు వర్తిస్తాయని చెప్పేసి అటువంటి ఆన్లైన్ స్టోర్లను కూడా మూసివేస్తామని చెప్పి అధికారులు హెచ్చరించారు. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.